పండ్లన్నీ ఆరోగ్యానికి మంచివే, కానీ అరటిపండు మాత్రమే ఆరోగ్యంతో పాటు ఆనందాన్ని అందిస్తుంది. తేలికగా జీర్ణమవుతుంది, మృదువుగా ఉంటుంది కాబట్టి అన్నం కన్నా ముందు పసివాళ్లకు తినిపించే ఘనాహారం కూడా ఇదే. నిజానికి రోజుకో యాపిల్ తింటే వైద్యుడితో పనుండదు అంటారు. కానీ రోజుకో అరటిపండు తిన్నా చాలు, సకల రోగాల నుంచి సంరక్షిస్తుంది. అయితే అరటిపండును ఖర్జూరంతో కలిపి తింటే మరింత మేలు చేస్తుందని నిపుణులు అంటున్నారు. యాంటీ ఆక్సిడెంట్లు, మినరల్స్, విటమిన్లు వంటి అనేక పోషకాలు వీటి నుంచి లభిస్తాయి. ఖర్జూరంతో అరటిపండు తినడం వల్ల శరీరానికి తక్షణ శక్తి అందుతుంది. దీనివల్ల పొట్ట ఎక్కువసేపు నిండుగా ఉంటుంది. పాలు, అరటిపండు, ఖర్జూరంతో చేసిన మిల్క్ షేక్ తాగటం వల్ల అలసట, బలహీనత కూడా తగ్గిపోతాయి. అరటిపండు, ఖర్జూరాల్లో కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. అలాగే ఈ రెండింటినీ తినడం వల్ల రక్తహీనత తొలగిపోతుంది. జీర్ణ వ్యవస్థను బలోపేతం చేయాలనుకుంటే అరటిపండు, ఖర్జూరాల్ని మెత్తగా జ్యూస్ లాగా చేసుకుని తాగితే మంచి ఫలితం ఉంటుంది. ఇది జీర్ణక్రియను చక్కగా మారుస్తుంది. ఉదయాన్నే అరటిపండు, ఖర్జూరం కలిపిన పాలు తాగటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. సన్నగా ఉన్నవారు అరటిపండు, ఖర్జూరం పండ్లను తినడం వల్ల బరువు సులువుగా పెరుగుతారు.